ప్రతి మనుషుడు అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు. ప్రతి మనుషుడు అపనమ్మకస్తుడగును గాని దేవుడు నమ్మదగిన వాడుగా ఉండును. మనుషునిలో అన్యాయము కలదు గాని సర్వశక్తుడగు దేవునిలో అన్యాయము లేదు. ఆయన న్యాయవంతుడు. మనుషులలో పిచ్చితనం ఉంది కానీ దేవునిలో పిచ్చితనము ఎంత మాత్రము లేదు. ఆయన చర్యలు అర్థం కాక కొంతమంది అలా అనుకోవటం తప్ప ఆయనలో ఎంత మాత్రం వెరితనం. ఎక్కడైనా ధైర్యం చెడినా, కృంగిపోయినా, బలహీనపడినా తిరిగి సరిదిద్దుకోండి, దేవునితో కలుసుకోండి, ఇలా మాట్లాడండి. దేవా, కొన్నిసార్లు నాకు అర్థం కాక ఇలా అనుకున్నాను పరిస్థితులను బట్టి, కానీ నువ్వు ఇవ్వవంటాయా? రూపాయి పోతే 10 రూపాయలు ఇవ్వగలవు, 10 రూపాయలు పోతే 100 ఇవ్వగలవు, 100 పోతే 1,00,000 ఇవ్వగలవు అయ్యా. నువ్వు తీసిన నువ్వే, ఇచ్చిన నువ్వే. ఓ భక్తుడు ఇలా అన్నాడు భార్యతో, ఈ భక్తుడే, దేవుని యొద్ద నుండి ఎన్నో మేళ్ళు అనుభవించాం కదా భార్య, దేవుడి దగ్గర ఎన్నో మేళ్ళు అనుభవించాము, కొద్ది కీడు అనుమతించాడు, సహించ తగమా? అనుమతించిన వాడే తిరిగి చూడండి, భార్య దగ్గర సంధిలా టెస్టింగ్ పీరియడ్ అంతట్లో కూడా పాస్ అయ్యాడు యోబు. మీరు గమనించారో లేదో, టెస్టింగ్ పీరియడ్ అంతా కూడా 2 అధ్యాయాల్లోనే జరిగిపోయింది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం. ఇక మూడో అధ్యాయం నుంచి దాని గురించిన విశ్లేషణ ఫ్రెండ్స్తో డిస్కషన్ జరిగింది. అది 40 అధ్యాయాలకు సాగింది. 40 అధ్యాయాల కంటే 40 అధ్యాయాలు 7 వరకు సాగింది. 36 నుంచి 37 వరకు సాగింది. అక్కడ నుంచి దేవుడు ఎంటర్ అవుతాడు. దేవుడు ఎంటర్ అయ్యి ఇక 38, 39, 40, 41, 42 ఈ 5 అధ్యాయాలు ఇక దేవుడు తీసుకుంటాడు. వీళ్ళిద్దరూ చూడు, ఆ దేవుడు ఈ భక్తుడు. ఆయనేమో సైతాన్ దగ్గర చోటీలే. ఎవరికి? సైతాను చోటీలే యోబు గురించి. యోబు దగ్గర ఉన్న వంకర్లేదో దేవుడికి తెలుసు, కానీ యోబు వంకర్లను గురించి సాతాను ముందు మాట్లాడలా. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు న్యాయవంతుడు, యథార్థవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినాడు, చాలా మంచోడు మావోడు అన్నాడు సైతాను ముందు. మాట బండిలా. యోబు చూడు, అదే సైతానుగాడు యోబు భార్యను ఇప్పుడు దేవునితో వాడి శపథం ఏంది? నీ ముఖం ఎదుట దూషించి నిన్ను విడిచిపోవాలి. స్తోత్రం. దేవునితో ఏమన్నాడు వాడు?
ఏబు ఊరకనే నీతిమంతుడు ఆయన. అతన్ని కలిగిన సమస్త నువ్వు ఆశీర్వదించడం చేతనే అతను నీకు భజన చేస్తున్నాడు. అతను కలిగినంత ఒక దెబ్బలో నువ్వు తీసివేయగలిగితే నీ ముఖం ఎదుటని నిన్ను దూషించి వెళ్ళిపోతాడు, నిన్ను విసర్జిస్తాడు. నీ వల్ల కాదన్నాడు, నీ దమ్ముంటే పో, చేతనైన చేసుకోపో. ఏబు మాత్రం నన్ను వదలడు. ఏబు న్యాయవంతుడు, యథార్థవర్తనుడును, నా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినాడు. మావాడు చాలా మంచోడు. ఏబు భార్య ద్వారా ఏబు దగ్గరకు వచ్చాడు సైతాను. వచ్చి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అక్కడేమో దేవుడి దగ్గరికి పోయి ఏబుకు వ్యతిరేకంగా మాట్లాడాడు. కొంచెం మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సైతాను దేవుడి దగ్గరికి వెళ్ళి ఏబు విషయంలో వ్యతిరేకంగా మాట్లాడాడు. అన్ని దీవిస్తే ఎవడైనా భజన చేస్తాడులేవా, ఆయనే పెద్ద మనిషి కాదు, కానీ ఒక్క వెయిట్ వేసి చూడు, భజనలు కాస్త బాధలుగా మారిపోతాయి, శోధనలుగా మారిపోతాయి, రివర్స్ అయిపోతాడు అని. ఏబు బుద్ధి అంత స్థిరమైంది కాదు, ఏబు అంత నమ్మకస్తుడేం కాదన్నట్టు ఏబుకు వ్యతిరేకంగా దేవుని ముందు మాట్లాడాడు. ఏబు దగ్గరకు వచ్చి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిపిస్తున్నాడు ఏ భార్య చేత. అన్నీ ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం తీసేసుకున్నాడు. ఏం ఒరిగింది, ఏం మిగిలింది? చివరికి ఎందుకు పనికి రాకుండా రోగిష్టోడిపోయి ఒళ్ళంతా కుళ్ళబెట్టుకొని మళ్ళా భజన చేస్తున్నా బుద్ధి లేకుండా దేవుణ్ణి దూషించి చావు. అప్పుడు ఏమేమన్నాడు తెలుసా? నిజమేనమ్మాయి, అన్యాయమే చేశాడు, నాకు దుర్మార్గం చేశాడు అనలా. ఓయ్ మూర్ఖాలు మాట్లాడినట్టు మాట్లాడు వాకు, ఆయన మంచోడు. దేవుడు భక్తుడు వాళ్ళ మనసులు చూడండి. స్తోత్రం. దేవుడు తన దాసుడు వారి హృదయాలు చూడండి, వారి మనసులు చూడండి. ఆయనేమో భక్తుడి మీద మాట పడినాడు, భక్తుడేమో ఆయన మీద మాట పడ్డాడు. అర్థం కాలేదా? ఇంక నేను చేయగలిగింది ఏం లేదు. స్తోత్రం. అదొక ప్రత్యేకమైన ప్రేమానుబంధం. హల్లెలూయా. ఏదో తెలియని ఒక లవ్, ఏదో తెలియని ప్రేమ. ఎవరితో? ఎప్పుడన్నా గయాళి భార్యల దగ్గర గోల వేసుకుంటాం కానీ, గొడవ వేసుకుంటాం కానీ వదిలి బతుకుతామా? చచ్చిపోము. ఏందో అంత అనుబంధం ఏర్పడింది ఏసైతో. మా కష్టం సార్ ఆయన్ని వదిలేయాలంటే. కలనైనా మరి మర్చిపోజాలం కదా. ఏ స్థితిలో ఉన్నా సరే జ్ఞాపకాలలో, ఆలోచనల్లో ఆయనేగా.
వాడు చూడు ఏం శపథం చేశాడు దేవుని ముందు, నీ ముఖం ఎదుట దూషించి నిన్ను విడిచి పోతాడు అన్నాడు. అదే పని చేస్తున్నాడు ఇక్కడికి వచ్చి. యోబు భార్య చూడు, వేరే మాటలు ఏం మాట్లాడట్లా, ఆ రెండు ముక్కలే మాట్లాడింది చూడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు యోబు భార్య మాట్లాడిందా, ఆమెని శోధించి సైతాను గాడు మాట్లాడుతున్నాడా? కొన్నిసార్లు మనతో కూడా అంతే మాట్లాడతారు. మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, కానీ వాళ్ళు మన ఆధీనంలో ఉండరు, దేవుడి ఆధీనంలో ఉండరు, వాళ్ళ ఆధీనంలో కూడా వాళ్ళు ఉండరు. వాడు ఆకర్షణ లాగేస్తాడు, వాడు ఆధీనంలో పోయి మనల్ని శోధిస్తూ ఉంటారు. అప్పుడు మనం కూడా ఇదే మాట మాట్లాడాల, మూర్ఖులు మాట్లాడినట్టు మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడద్దు. దేవుడు అనుగ్రహించే సకలమైన ఆనందాలు అనుభవాలు మనం పొందదగుదుమా? దేవుడు అనుభవించే నిత్య రక్షణ నిత్య జీవం మనం పొందదగుదుమా? కొద్దిపాటి శ్రమలను మనకు పరీక్ష కోసమో, లేకపోతే ప్రమోషన్ కోసమో, లేకపోతే మనలో వ్యక్తిత్వ నిర్మాణం కోసమో అనుమతించాడు అనుకో, ఆ మాత్రం భరించలేము. అబ్బా అయిపోయి స్తోత్రం. పెద్ద ఆయన సంతోషపడతాడు. ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడినప్పుడు మాత్రం ఫ్రెండ్స్తో వాదన పెట్టుకున్నాడు. ఫ్రెండ్స్ వచ్చి దేవుని పక్షంగా మాట్లాడుతున్నట్టుగా దేవుని పక్షాన వకాల్తా తీసుకుంటే అప్పుడు వాళ్ళతో మీరు దేవునికి ప్రతిగా ఉన్నారా, దేవుని ప్రతినిధులుగా ఉన్నారా, అట్లయితే నేను మీతో మాట్లాడితే ఆయనతో మాట్లాడుతున్నా. ఎందుకు చేశాడు ఇట్లా? రెచ్చగొట్టారు వీళ్ళు వచ్చి రెచ్చగొట్టారు, అందుకు మాట్లాడాడు. అవి కూడా హృదయపూర్వకంగా మాట్లాడాల. అది కూడా కాసేపు అంటాడు, నేను వెళ్తున్నా, నేను వెళ్ళే మార్గం నాకు కాదు ఆయనకి తెలుసు. అంటే నా నావని నడిపే నాయకుడి స్థానంలో దేవుడు ఉన్నాడు. ఎప్పుడన్నా మీరు పడవ నడిపారా? సముద్రంలో పడవ నడిపిన వాళ్ళు ఎవరు నుండి చేయొత్తండి. ఇక్కడ సముద్రంలో పడవ నడిపిన వాళ్ళు ఎవరు నుండి చేయొత్తండి. దేవుడి దయవల్ల ఒక్కళ్ళు కూడా లేరు. ఓకే, లేరు. ఒక మాట, నేను వెళ్ళే మార్గం నా యేసుకే తెలియదని నేను పాట పాడాడు. అందులో బైబిల్లో నేను వెళ్ళే మార్గము దేవుడికి తెలుసు అంటాడు. అదేంది, నువ్వు కదా వెళ్తుంది, నీ మార్గం నీకు కదా తెలియాలి, ఆయనకి తెలియటం ఏంటంటే బస్సులో నేను కూర్చున్నా కానీ నావికుడు నడిపే నాయకుడి ప్లేస్లో ఆయన కూర్చున్నాడు. కాబట్టి ఎటు తీసుకెళ్ళినా నేను పోదగిన గమ్యానికి ఆయన తప్పకుండా చేరుస్తాడు. కాబట్టి నాకేం భయం లేదు. వాదన వేసుకున్నారు ఫ్రెండ్స్, రెచ్చగొట్టారు. అందుకే కాసేపు వాళ్ళు రెచ్చగొట్టినప్పుడేమో రివర్స్గా మాట్లాడుతున్నాడు దేవుడికి. మళ్ళా నేను కాసేపేమో శోధింపబడిన మీదట నేను శుద్ధ సువర్ణం అవుతాను.
నేను మళ్ళా నా విమోచకుణ్ణి కలుసుకుంటాను, నా విమోచకుడు సజీవుడు, విమోచకుడు సజీవుడు అని మళ్ళా ఆయన కనపరిచి మాట్లాడతాడు. వీళ్ళు రెచ్చగొట్టినప్పుడేమో వీళ్ళు అంటారు నువ్వు తేడా అంటారు. వీళ్ళు గోల, వీళ్ళు గోల, ఇది ఒక దరిద్రపు శోధన. నువ్వు తేడా అంటారు. తేడా అంటే నేను తేడా అంటే ఊరుకోను. మీరు నన్ను తేడా అన్నారంటే నేను ఆయన తేడా అనాల్సి వచ్చింది. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచన నిరర్థకం చేయుచున్న వీడెవడో అంటూ ప్రత్యక్షమయ్యాడు సుడిగాళ్ళు ఆయన. మాటలు అయిపోయిన తర్వాత చివరికి యోబు సెటరైట్ అయ్యాడు. కాబట్టి ప్రియులారా, ఆ భార్య దగ్గర స్పందించిన తీరు ఏమని? ఇన్ని మేలులు అనుభవించుదుమా? ఒక భక్తుడు మరో భక్తుడితో అన్నాడట. వాళ్ళ బంధువురాలు చనిపోతే ఈ భక్తుడు వచ్చినప్పుడు ఆ ఉన్న భక్తుడు అంటున్నాడట, దేవుడు మనకు అన్యాయం చేశాడు, ఈమెను తీసుకున్నాడు. అప్పటిదాకా వేరే వేరే మాటలు చెప్తుంటే ఆయన మౌనంగా ఉన్నాడు. ఈ సీనియర్ భక్తుడు, జూనియర్ భక్తుడు చనిపోయిన వ్యక్తిని చూపించి ఏడుస్తా ఏవో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉండి తను కూడా దుఃఖపడుతున్నాడు. మాట్లాడుతూ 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 దేవుడు మనకు అన్యాయం చేశాడు అన్నాడు. దేవుడు మనకు అన్యాయం చేశాడు, ఈమెను తీసుకున్నాడు అన్నాడు. అక్కడ పట్టున్నాడు. ఏయ్, ఇంకక్కడ చావు ఏడుపు ఎన్ని పక్కకు పోయినాయి. ఏం మాట్లాడావు నువ్వు, తప్పు మాట్లాడావు అన్నాడు. చూడు, అంత ఏడుపులో, అంత బాధలో, అంత విషాదంలో కూడా దేవుడు అన్యాయం చేశాడన్న మాట కర్ణ కఠోరం అనిపించింది ఆ భక్తునికి. దేవుడు అన్యాయం చేశాడన్న మాట జీర్ణం కాల. ఏయ్ అనకూడదు, ఏం మాట్లాడావు నువ్వు అనకూడదు. ఎప్పుడో చచ్చిపోవాల్సిన మమ్మల్ని, ఎప్పుడో చచ్చి ఈ పాటికి మట్టికి మన్నై అది కూడా అడ్రస్ లేకుండా పోవాల్సిన మమ్మల్ని బ్రతికించి నేటి వరకు సజీవులుగా కాపాడి రక్షణలోకి నడిపించి దూతలకు దేవదూతలకు అందని సేవను చేయడానికి కృపనిచ్చి ఆ సేవను కూడా ఆశీర్వదించి వర్ధిల్ల చేసి మమ్మల్ని నిలబెట్టుకుని వచ్చింది ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన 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 దాన్ని పక్కన పెట్టి అన్యాయం చేశాడంటే ఏంది? కొంతమంది ఊరికి నేనేస్తారు ఈ మాటలు. చిన్న చిన్న వాటికే, చిన్న చిన్న వాటికే కదిలిపోయి ఊరికినే జారుతారు నోరు. దేవుడు అట్ట చేశాడు, దేవుడు అట్ట చేశాడు, ఏం చేశాడు? అది భక్తుడి యొక్క నీతి. అంత వేదంలో కూడా దేవుడు మనకు అన్యాయం చేశాడంటే దేవుడు అన్యాయస్తుడు అన్న మాట తట్టుకోలేకపోయాడు. దేవుడు అన్యాయస్తుడు ఏందిరా పిచ్చోడా, ఆయన అన్యాయస్తుడు ఎందుకు అవుతాడు?
అతి గతి లేని, దిక్కు దశ లేని స్థితిలో ఉంటే తీసుకొచ్చి ఒక ఆశీర్వాదకరమైన అనుభవంలోనికి, శాపంలో నుండి దీవెనకరమైన అనుభవంలోనికి, నిత్య నరకాగ్ని అనే అంధకార గుండం నుంచి నిత్య జీవమనే అంతస్తులోనికి తీసుకొచ్చి నిలబెట్టిన వాడు అన్యాయం ఎట్లా చేస్తాడు? నీ గుండెలో ఇలాంటి ముద్ర ఉండాలి. ఆ మాట నీకు నీ సొంతోడన్నా బయటోడన్నా నీకు జీర్ణం కాకూడదు. అన్యాయం చేశాడు, అట్లా చేశాడు, ఇట్లా అయిపోయింది. ఏ స్థితిలో ఏ పరిస్థితిని బట్టి ఆ మాట వచ్చినా సరే దాన్ని మనం తట్టుకోవటానికి లేదు, వెంటనే రివర్స్ అవ్వాలి. స్తోత్రం. ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు, నమ్మదగినవాడు. పిచ్చి పనులు కాదు, పిచ్చి పనుల్లో అనిపించే ఆయన కార్యాల్లో మనకందని అనంత జ్ఞానం. మనకు దేవుడు చేసే కార్యాలు కొన్ని వెర్రి కార్యాల్లాగా, వెర్రిమొర్రి చేష్టల్లాగా అనిపిస్తాయి, కానీ అందులో నీకు అర్థం కాని జ్ఞానం ఉంటుంది, నీకు అర్థం కాని మర్మం ఉంటుంది. సడన్గా ఒక శాల్తీ లేచిందనుకో, అయ్యో ఎందుకు పోయాడు అంటావు, నువ్వు ఏడుస్తావు. ఎందుకు పోయిందో ఎందుకు పోయాడో నీకు తెలియదు. సడన్గా ఒక నష్టం కలిగిందో ఎందుకు కలిగిందని ఏడుస్తావు నువ్వు, దాని వెనుకున్న ఆంతర్యం ఏంటో నీకు తెలియదు. ప్రతి విషయంలో అంతే. ఇది ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగిందని ఏడ్చి మొత్తుకొని గగ్గోలు పెడతావు. కానీ భూత భవిష్యత్ వర్తమాన కాలములన్నీ ఎరిగిన వాడు నీకు తోడై ఉన్నాడని, ఆయనకు తెలియకుండా ఏది జరగదని, నీకేది అనుమతించినా నాకేది అనుమతించినా అన్నిటి వెనక సమస్తము సమకూర్చి మన మేలుకి, మన మంచికి, మన క్షేమానికి, మన ఆశీర్వాదానికి, మన అభివృద్ధికే తీసుకొస్తాడన్న సంగతి మనం ఎరుగని కారణము చేత మనం ప్రస్తుతాన్నే తెలుసుకోలేము. ఇప్పుడు ఇంకో నెక్స్ట్ నిమిషం ఏంటో తెలియదు మనకి. ఎప్పటికప్పుడు బ్రతుకులు మనై. గడిచిన నిన్న తెలుసు, కానీ జరుగుతున్న నేడు కూడా ఇంకొక నిమిషం తర్వాత ఏంటో తెలీదు, రేపేంటో తెలియదు. కానీ ఆయన అన్ని కాలములలో ఉన్నవాడు. గడిచిన కాలం తెలుసు, జరుగుతున్న కాలం తెలుసు, జరగబోతున్న కాలం కూడా తెలుసు. త్రికాలజ్ఞుడు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఎవరి జ్ఞానం గొప్పదే? భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎరిగిన వాడు ఆలోచన గొప్పదా? ఆయన నడిపింపులు గొప్పయా? లేకపోతే మన మట్టి బుర్ర ఇది గొప్పదా? చెప్పు. నీ జ్ఞానం ప్రకారం నడుస్తాడు. కావాలంటే నీ మనసు తోచినట్టు చేయమంటావా? చెప్పు. అట్లనే ఓకే ఓకే బేటా అంటాడు. ఏమంటావు? నడిపిస్తా నేనావని పాట పాడతావా, లేదా నడిపించు నానావని పాట పాడతావా?
చెప్పు. ఏసయ్యా నడిపిస్తా నీ నావా, నువ్వు కూర్చో, నేను నడిపిస్తా, నేను ఎడి తిప్పితే ఎడి తిరుగు అంతే. ఏం పాడతారు మీరు? నడిపిస్తా నీ నావా? వద్దులే, ఆయన కూర్చొని నీ డ్రైవింగ్ సీట్లో ఆల్రెడీ కూర్చొని ఉన్నాడులే, నడిపిస్తాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలముల త్రికాల జ్ఞానం కలిగిన వాడు ఆయన. ఎవరేంటో, ఎవరెందుకో, ఎవరు ఎలానో, నీ జీవితంలో ఏది ఎప్పుడు ఏంటో అంతా తెలుసు. సమస్తము ఎరిగినటువంటి సృష్టికర్తకు నీ జీవితాన్ని, నీ సమస్త ఆలోచనలు, నీ పరిస్థితుల్ని, సమస్యల్ని అప్పచెప్పి నీ చిత్తమే సిద్ధించుగాక అను, నీ ఆలోచనే నెరవేరునుగాక అను, నీ సంకల్పమే సిద్ధించునుగాక అను. ఎందుకంటే నా యోచన యుక్తం కాదు, నీ యోచన యుక్తమైంది. నా గడిచిపోయిన నిన్న తెలుసు కానీ రేపు తెలియదేసయ్యా. కానీ నీకు నా నిన్న తెలుసు, నేడు తెలుసు, రేపు కూడా తెలుసు. కాబట్టి అన్ని కాలాలకు సరిపోయిన వాడివి. నీ జ్ఞానం గొప్పదయ్యా, నీ ఆలోచనే నాలో నెరవేరాలి. దేవుని యందు అన్యాయము లేదు.
దేవుని యందు అన్యాయము లేదు.
మనం నమ్మదగని వారమైన ఆయన నమ్మదగినవాడుగా ఉన్నాడు.
మనం నమ్మదగని వారమైన తగిన వాడుగా ఉన్నాడు.
మనం అబద్ధికులం అవుతామేమో కానీ దేవుడు సత్యవంతుడు కాక తీరడు.
మనం అబద్ధికులం అవుతాము, దేవుడు సత్యవంతుడు కాక తీరడు.
మన చర్యలే పిచ్చివి కానీ మన విషయంలో దేవుడు చేసే చర్యలు జ్ఞానము గలవే.
మన చర్యలే పిచ్చివి కానీ మన విషయంలో దేవుడు చేసే చర్యలు జ్ఞానము గలవే.
దీన్ని ఎరిగి ఉంటే మనసారా ఇప్పుడు దేవుణ్ణి స్తుతించాలనిపించింది.
దీన్ని ఎరిగి ఉంటే మనసారా ఇప్పుడు దేవుని స్తుతించాలని స్తోత్రం అనాలనిపించింది.
యేసయ్యా నీకు స్తోత్రం అనాలనిపించింది. అవును యేసయ్యా, నువ్వు ఏది చేసినా, ఏది అనుమతించినా
నువ్వు ఏది చేసినా, ఏది అనుమతించినా
సమస్తము నా మేలు కొరకే తీసుకురాగలవు, సమస్తము నాకు ప్రయోజనకరంగా మార్చగలవు.
సమస్తము కొరకే తీసుకురాగల, సమస్తము నాకు ప్రయోజనకరంగా మార్చగల.
ఇప్పటికే ఎన్నో చేశావు.
ఇప్పటికే ఎన్నో చేశావు.
సిలువలో నువ్వు నా కోసం చేయాల్సిందంతా చేశావు.
సిలువలో నువ్వు నా కోసం చేయాల్సిందంతా చేశావు.
అక్కడే అర్థమైపోయింది, ఇంకా నిన్నెందుకు సణుగుతాను నేను.
అక్కడే అర్థమైపోయింది, నేను ఎందుకు సణుగుతాను?
నీకు స్తోత్రమయ్యా, నిన్ను స్తుతించుకుంటా, ఆరాధించుకుంటా, మహిమపరచుకుంటా, ప్రస్తుతించుకుంటా, నీకు స్తోత్రమేసయ్యా.
స్తోత్రం. ఆరాధించుకుంటా, మహిమపరచుకుంటా, ప్రస్తుతించుకుంటా, నీకు స్తోత్రమేసయ్యా.
సన్నుతించు దేవుణ్ణి, మనసారా సన్నుతించు, కొనియాడు.
సన్నుతించుకొని స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ఎవ్వరు కూడా ఏ పరిస్థితిని బట్టి కూడా ప్రభువుని విడనాడొద్దు, ఎడబాయొద్దు.
ఎవ్వరు కూడా ఏ పరిస్థితిని బట్టి కూడా విడనాడొద్దు, ఎడబాయొద్దు.
హృదయంలో ఒక స్థిరమైన తీర్మానం.
హృదయంలో ఒక స్థిరమైన తీర్మానం.
ఇంకా రక్షణ పొంది మీ జీవితాన్ని ఎవరైనా దేవుని చేతికి అప్పగించకపోతే, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో తెలిసినటువంటి ప్రభు చేతికి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పచెప్పుకో.
ఇంకా రక్షణ పొంది మీ జీవితాన్ని ఎవరైనా దేవుని చేతికి అప్పగించకపోతే, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో తెలిసినటువంటి ప్రభు చేతికి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పచెప్పుకో.
ఇప్పటిదాకా నీ బ్రతుకు పడవ నువ్వు నడుపుకున్నావు, ఇక ఆయన నడపమని ఆయన చేతికి అప్పచెప్పు.
ఇప్పటిదాకా ఆయన నడపమని ఆయన చేతికి అప్పచెప్పు.
ఒక నూతనమైన అనుభవంలోనికి నిన్ను తీసుకొని వెళ్తాడు.
అనుభవంలోనికి నిన్ను తీసుకుని వెళ్తాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నా తండ్రి, బిడ్డలందరికీ కూడా నువ్వు ఇచ్చిన ప్రేరేపణను బట్టి, వారి ఆలోచనలు ఏవో నాకు తెలియదు, వారి పరిస్థితులు ఏవో నాకు తెలియదు, కానీ అందరి హృదయములను మనసును ఎరిగి ఉన్న దేవా, ఎవరికి ఏ మాట అవసరం ఆ మాట నువ్వు అందించావని నిన్ను స్తుతిస్తున్నా.
అందరికీ కూడా నువ్వు ఇచ్చిన ప్రేరేపణను బట్టి వారి ఆలోచనలు ఏవో నాకు తెలియదు, వారి పరిస్థితులు ఏవో నాకు తెలియదు, కానీ అందరి హృదయములను మనసులో ఎరిగి ఉన్న దేవా, ఎవరికి ఏ మాట అవసరం ఆ మాట నువ్వు అందించావని నిన్ను స్తుతిస్తున్నాను.
నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి.
బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో.
నాకు నూతన శక్తినిచ్చి ఇంతవరకు నడిపించినందుకు నీకు వందనాలు.
నాకు నూతన శక్తినిచ్చి నడిపించినందుకు నీకు వందనాలు.
బిడ్డలు కూడా అలాగున అనుగ్రహించు, రోగులను స్వస్థపరచు, నాయన, రోగములు ఒట్టిగా కాక ఏ ప్రయోజనాన్ని కోరి నాయన నువ్వు అనుమతించావో అదంతా నీ బిడ్డలు స్వతంత్రించుకొని దాని నుండి విడుదల పొందడానికి కూడా సహాయం చేయండి.
బిడ్డలు కూడా అలాగే రోగులను ఆయన రోగములు ఒట్టిగా కాదు, ఏ ప్రయోజనాన్ని కోరి నాయనను అనుమతించావు అదంతా నీ బిడ్డలు స్వతంత్రించుకొని దాని నుండి విడుదల పొందడానికి కూడా సహాయం చేయి.
ప్రతికూలతలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ప్రతికూల పరిస్థితులు, ఎవరు ఏ శ్రమను బట్టి, సమస్యను బట్టి, ఏ వ్యాధిని బట్టి, ఏ బాధను బట్టి, ఏ ప్రయత్నాల్లో విఫలతను బట్టి నలిగిపోతున్నారో వారిని ధైర్యపరచు, ఆదరించు, ఓదార్చు, స్వస్థపరచు, విడిపించు.
ప్రతికూల ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ప్రతికూల పరిస్థితులు, శ్రమను బట్టి, సమస్యను బట్టి, ఏ వ్యాధిని బట్టి, ఏ బాధను బట్టి, ఏ ప్రయత్నాల్లో విఫలతను బట్టి నలిగిపోతున్నారు వారిని ధైర్యపరచు, ఆదరించు, ఓదార్చు, స్వస్థపరచు, విడిపించు.
వారి ప్రయత్నాల్లో సఫలతను ప్రసాదించు.
ప్రయత్నాల్లో సఫలతను ప్రసాదించు.
ఆత్మీయ జీవితంలో బలహీనతలను అధిగమించి బ్రతకడానికి కృపనివ్వు, నూతన శక్తితో నింపు.
ఆత్మీయ జీవితంలో అధిగమించి బ్రతకడానికి నూతన శక్తితో నింపు.
నమ్మదగిన దేవుడా, నమ్మదగిన దేవుడా, సిలువలో నువ్వు అన్ని రుజువు చూపించావు.
నమ్మదగిన దేవుడా, నమ్మదగిన దేవుడా, సిలువలో నువ్వు అన్ని రుజువు చూపించావు.
సందేహము లేదు, అనుమానం లేదు.
సందేహం లేదు, అనుమానం లేదు.
నీ ప్రేమ నిజం, నీ త్యాగం నిజం, నీ కనికరం నిజం, నీ న్యాయం నిజం, నీ నమ్మకత్వం నిజం, నీ విశ్వాస్యత నిజం, నీ సత్యసంధత్వం నిజం.
నీ ప్రేమ నిజం, నీ త్యాగం నిజం, నీ కనికరం నిజం, నీ న్యాయం నిజం, నీ నమ్మకత్వం నిజం, నీ విశ్వాస్యత నిజం, నీ సత్యసంధత్వం నిజం.
నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
మా బిడ్డలందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకో. ప్రతి కన్నీటిని తుడువు నాయన.
ప్రతి
ప్రతి గుండె చెదిరిన బిడ్డను ఆదరించి ధైర్యపరచు.
బిడ్డ నీ బిడ్డలు నా ప్రభువా శ్రమలకు వెరిచేవారుగా కాక, భయపడేవారుగా కాక, వాటి వెనుకున్న ఆంతర్యాన్ని గుర్తుపట్టి నిన్ను మహిమపరిచేవారుగా ఉండటానికి సహాయం
నీ బిడ్డలు నా ప్రభువా శ్రమలకు వెరిచేవారుగా గాక, భయపడేవారుగా గాక, వాటి వెనుకున్న ఆంతర్యాన్ని గుర్తుపట్టి నిన్ను మయంపరిచేవారుగా ఉండటానికి సహాయము చేయండి. ఇప్పుడు కళ్ళ ముందున్న శ్రమ కాదు, దీని తర్వాత నా ప్రభు నాకు దాచిపెట్టినది ఏదో నా ముందుకు వచ్చింది.
శ్రమ కాదు. నా ప్రభు నాకు నా ముందుకు వచ్చింది.
ఈరోజు నేను శ్రమను అనుభవిస్తున్నాను, దీని తర్వాత నాకు దేవుడు దాచిపెట్టిన గొప్పది నాకు లభిస్తుంది, నేను దాన్ని స్వతంత్రించుకుంటాను అన్న నిశ్చయత బిడ్డలందరికీ దయచేయి.
ఈరోజు నేను తర్వాత నాకు దేవుడు దాచిపెట్టిన గొప్పది నాకు లభిస్తుంది. నేను దాన్ని స్వతంత్రించుకుంటాను అన్న నిశ్చయత బిడ్డలందరికీ
ఇక్కడున్న బిడ్డలు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు ఎంతమంది నీ ప్రశ్నలతో ఉన్నారో వారికి సమాధానం నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ పేరు పేరునా దీవించండి.
జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డ ఎంతమంది ప్రశ్నలతో సమాధానం ఇచ్చినందుకు నీకు వందనాలు.
ప్రతి ఒక్కరిని సంధించండి ప్రభువా.
సంధించండి.
సర్వశక్తి గల దేవా, నీ కృపతో నింపండి.
శక్తి గల దేవాన్ని కృపతో నింపండి.
స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ యేసు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి,
స్తుతి, మహిమ, ఘనత యేసు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.